Welcome to C B R news.
భారత రాజ్యాంగాన్ని ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు పాఠ్యాంశంగా చేర్చి ఈ దేశంలోని బాల బాలికలకు దేశ ప్రజలందరికీ ప్రజాస్వామ్య భారత రాజ్యాంగం యొక్క విలువలు విశిష్టతను తెలియజేసే విధంగా భారత రాజ్యాంగం పాఠ్యాంశంలో చేర్చాలని డిమాండ్తో జరుగుతున్న నిత్య పూలమాల కార్యక్రమం పంతొమ్మిది రోజు పెద్దలు గౌరవనీయులు ఎస్ఆర్పిఎస్ సొసైటీ వ్యవస్థాపకులు అదేవిధంగా దళిత సంఘాల ఐక్యవేదిక ఫౌండర్ మెంబర్ దాసరి రవీంద్ర అన్న ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసి పంతొమ్మిదవ రోజు నిత్య పూలమాలలు కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల ఐక్యవేదిక జనరల్ సెక్రటరీ జీజే రత్నం, సాంబా, మంచినీటి అంచనలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. దాసరి రవీంద్ర అన్న మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని తక్షణం పాఠ్యాంశంగా చేర్చాలని, అలా కాని పక్షంలో భారత రాజ్యాంగబద్ధంగా అన్ని నిరసన కార్యక్రమాలకు అన్ని ప్రజా సంఘాలకు అన్ని పార్టీల మద్దతుతో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధపడతామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని హెచ్చరించడం జరిగింది.
అనుకున్నారు అది కాదు, సాధ్యం కాదు, అది చేయడు, ఎవరైనా మధ్యలో అయిపోతుంది అనుకున్నారు. కానీ ఆయన అక్కడ కూడా పెద్ద ఎత్తున వంద రోజులు కార్యక్రమం చేసి మన పెద్ద మీటింగ్ పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా అంజానా అదే రకంగా నడుస్తుంది. ఇక్కడ కూడా వంద రోజులు పూర్తిగా అవుతుంది అని ముందేసి చాలా కూడా.
ప్రియమైనటువంటి తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, భారతదేశ పౌరులారా, మీ అందరికీ ముందుగా జై భీమ్.
జై భీమ్.
మిత్రులారా, భారత రాజ్యాంగాన్ని ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు పాఠ్యాంశంగా చేర్చి ఈ దేశంలోని బాలబాలికలకు, ఈ దేశంలోని ప్రతి పౌరుడికి భారత రాజ్యాంగం అందేటట్లుగా పాఠ్యాంశంగా చేర్చాలని జరుగుతున్న నిత్య పూలమాల కార్యక్రమం ఈరోజు పంతొమ్మిదవ రోజు మరి పెద్దలు గౌరవనీయులు ఎస్ఆర్పిఎస్ సొసైటీ వ్యవస్థాపకులు మరి దాసరి రవీంద్రన్న గారు, అదేవిధంగా ఈ దళిత సంఘాల ఐక్యవేదిక ఫౌండర్ మరి
Rupees twenty received on PhonePe.
కలిసి మరి ఇంత మహోన్నతమైనటువంటి మరి అంబేద్కర్ బాబు జగజ్జీవన్ రావు యొక్క భవనాన్ని వాళ్ళు స్థాపించారు. వారికి ఎప్పుడు కూడా జాతి ఎప్పుడు కూడా సలాం కొడుతుంది, వాళ్ళకు సగర్వంగా మరి జాతి గౌరవిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు మరి దాసరి రవీంద్రన్న గారిని ఈ నిత్య పూలమాల కార్యక్రమం భారత రాజ్యాంగం మరి ఈ అంశాల మీద మాట్లాడవలసిందిగా కోరుతున్నాను మిత్రులారా.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
నిత్యమాల నిత్యమాల కార్యక్రమానికి మన తమ్ముడు షమి గారు నిజంగా కూడా
సంతోషకరమైన విషయం. ఎందుకంటే మన భారత రాజ్యాంగాన్ని పాఠ్యపుస్తకంలో చేరడం కంపల్సరీ. అది ఇప్పటికే అగ్రకులాల వాళ్ళు, రాజకీయ నాయకులు, పెత్తందారులు అందరూ కూడా రాజ్యాంగం అంటే ఏదో కూడా తెలియకుండా పరిపాలించడం జరుగుతుంది. కానీ రాజ్యాంగం మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సూర్యచంద్రుడు ఉన్న సేపు రాజ్యాంగం ఉంటే కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు, బాబు జగ్జీవన్ విగ్రహాలు ఉంటాయి. మనకు ఒక దశ దిశ చూపించిన వ్యక్తులు. మనకు ఎప్పుడైనా వాళ్ళు వేరే విధంగా ఆలోచిస్తారు. ఇంకా వీళ్ళు వెనకబడి ఉన్నారు, ఇంకా కూడా వీళ్ళకి తెలియదు, రాజ్యాంగం తెలియదు, ఓ బైబుల్ ఇచ్చో, రామాయణం ఇచ్చో, మహాభారతం ఇచ్చో ఇంకా మనం చదవమని చెప్తారు, గుళ్ళల్లో పోమని చెప్తారు. కానీ ఆ రోజులు పోయినాయి, ఆ రోజులు పోయినాయి. ఇంకా కూడా మనోళ్ళు అందరూ కూడా కళ్ళు తెరిచారు, ముందుకు వస్తారు. పాఠ్యపుస్తకంలో చేర్చాలే కంపల్సరీ. అది సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏదైతే అంజనా అనుకుంటుందో అది కంపల్సరీ. పార్లమెంట్ కానీ ఎక్కడైనా కానీ పోయి పెద్ద ఎత్తున మనం అవసరం వస్తే రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయడానికైనా సెక్రటరియట్ ముందు కానీ కలెక్టర్ ఆఫీసుల దగ్గర కూడా మనం నిర్ణయం తీసుకోవాలి నెక్స్ట్కి. ఎందుకంటే మన పిల్లలకు ఫ్యూచర్ అంటే ఏదో తెలియని ఆలోచన జరుగుతుంది. ఇంకా కూడా అసలు ఏం జరుగుతుంది అన్నట్టు మనం మన చుచ్చులు పెట్టి కొట్టాడలు పెట్టి కులాల పేరుతోటి వీళ్ళు వీళ్ళు విడిపోతే అసలు రాజ్యాంగం కోసం కూడా పట్టించుకోరు అన్న ఆలోచన విధానంతో ఉన్నారు. మేము మేము కొట్లాడుకున్నా అన్నదమ్ములు ఏం చేసినా దా రాజ్యాంగం రాజ్యాంగమే, మా పరిపాలన విధానం పరిపాలన విధానమే, మా హక్కులు మా హక్కులే, హక్కుల కోసం పనిచేస్తాం. ఎప్పుడైనా ఎస్ఆర్పి సొసైటీలో పనిచేస్తున్నా నేను ఒక గ్రామ స్థాయి నుంచి స్టేట్ వరకు నేషనల్ వరకు ఉన్నాము. అక్కడ ఏంటంటే అన్ని కులాల కోసం పనిచేస్తాం. యాభై తొమ్మిది కులాలు కాదు, ఇప్పుడు అరవై ఒక్క కులాల కోసం పనిచేస్తాం. అందరూ మా దగ్గరకు వస్తారు. హైదరాబాద్లో నడిబొడ్డున ట్యాంక్ బండ్ దగ్గర పెద్ద అంబేద్కర్ భవనం ఉంది. దాన్ని కూడా యాభై రెండు రోజులు హంగర్ స్ట్రైక్ చేసి మన సొసైటీ వాళ్ళు భవనం సంపాదించుకోవడం జరిగింది. అదేవిధంగా కుతుబుల్లాపూర్లో కూడా మన ఎస్ఆర్పి సొసైటీ దళిత సంఘాలు అందరూ కలిసి మన భవనం ఇంత పెద్ద భవనం సాధించుకోవడం జరిగింది. ఎప్పుడైనా మా ఐక్యత మేము అందరం ఒకటే ఉంటాం. అక్కడ ఇంకా అక్కడక్కడ చిన్న ఇస్తే దానికి ఇచ్చి దాని మీద కొట్లాటలు కేసులు కూడా పెట్టడం జరిగింది మా పైన. మేము ఎప్పుడు కూడా భయపడలే, భయపడమని చెప్పేసి అంటే దళితులు ఊరంతా ఊరు ఊరు బయట ఉండాలా, అయితే ఇంకా కూడా మేము రోడ్ల మీద రావద్దా అని చెప్పేసి ధర్నా చేసి కొట్లాడి పెద్ద ఎత్తున ఇక్కడ మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. మీ అందరూ కూడా అందరికీ మన కుతుబుల్లాపూర్ కాక మొత్తం అప్పుడు ఆంధ్రప్రదేశ్ మొర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండే యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా మనకు సపోర్ట్ చేయడం జరిగింది. అందరూ రావడం జరిగింది. పెద్ద ఎత్తున గొడవ జరిగింది. ఎవరో ఒక ముస్లిం అతను వచ్చి బండ ఉంటే దర్గాలాగా ఏర్పాటు చేస్తే ఇక్కడికి వెళ్ళి మేము బట్టలు చేసుకొని మున్సిపల్ ఆఫీస్ వరకు కూడా ధర్నా చేయడం జరిగింది. పెద్ద ఎత్తున చాలా గొడవలు అయినాయి. చాలా చేసినా మేము ఈరోజు సాధించుకున్నట్టు ఈ అంబేద్కర్ మన రాజ్యాంగం ఏదైతే ఉందో ఈ పాఠ్యపుస్తకంలో అదే విధంగా మేము పట్టుదలతో సాధించి కంపల్సరీ సాధించుకుంటామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన అంజన అంజనా గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
జై జై భీమ్.
బాబాసాహెబ్ అంబేద్కర్
రాయాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా, రాయాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా.
రాయాలి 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 రాయాలి.
జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్, జై భీమ్.